ప్రేక్షకులందరికీ నమస్తే. మీకు ఆల్రెడీ తెలుసు ప్రేక్షకులు, నేను ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశాను తెలుగులో, అది కూడా సరళమైన భాషలో. కృష్ణ యజుర్వేదం మీద పని జరుగుతుంది, కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ వీలైనంత వరకు కృష్ణ యజుర్వేదాన్ని కూడా తొందరగా అనువాదం చేసి మీకు అందించాలనే కోరికతో నేనున్నాను. అలాగే క్రైస్తవం మీద కూడా ఒక ఐదు బుక్కులు రాశాను. సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అని ఇంకో గ్రంథాన్ని కూడా రాశాను. ఈ పుస్తకాలు మీరు కొనాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఈ పుస్తకాలు మీరు కొనొచ్చు. వీటికి సంబంధించిన వివరాలు, ధర ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటాయి ప్రేక్షకులు. ప్రేక్షకులు నమస్తే. ఒక వీడియో చూశాను. ఇది వికేఆర్ అంటే వి విజయ్ కుమార్ అని ఒక ఆయన ఉన్నాడు కదా పాస్టరు, ఈయన గురించి. సో ఈయన చాలా ఆవేశపడిపోతూ రాధా మనోహర్ దాస్ అనేట ఆయనకి ఒక కౌంటర్ ఇచ్చారు. అది కూడా ఏంటంటే, నాకు తెలిసి ఎవరో ఒక పాస్టరే యేసు బొమ్మలు పెట్టుకోకూడదు, యేసు బొమ్మ మీద కూడా మూత్రం పొయ్యొచ్చు అని ఏదో చెప్పినట్టు స్టేట్మెంట్ ఇచ్చినట్టు నాకు గుర్తుంది. సబ్జెక్టు కరెక్షన్ ఇది. దాని ఆధారంగానే రాధా మనోహర్ దాస్ గారు ఏంటంటే, విగ్రహారాధన క్రైస్తవులు చేయరు కదా, మరి యేసు విగ్రహాల మీద మూత్రం పోస్తారా అని ఏదో యూట్యూబ్ ఇంటర్వ్యూలో చెప్పినట్టుంది. దాన్ని చూసి మా వికేఆర్ గారు బీపీ పెంచుకొని చాలా అరిచారు. ఆయన చెప్పిన మాట నేను కూడా ఒప్పుకుంటాను. యాక్చువల్గా ఇలాంటి పనికిరాని మాటలు ఎవరు మాట్లాడకూడదండి. ఇప్పుడు విగ్రహ ఆరాధన బైబిల్లో లేదనుకోండి, ఎవరు చేయకూడదు దాన్ని. సో దాన్ని ముఖ్యంగా ఎవరు చేస్తున్నారండి? కేథలిక్ చేస్తుంటారు. చాలామంది పెద్ద పెద్ద విగ్రహాలు కూడా పెట్టుకుంటారు చర్చిలలో. సో అలా పెట్టుకున్న వాళ్ళు వేరే వాళ్ళకి నీతులు చెప్పొద్దు. సో అది నేను చెప్తున్నాను. సో మా వికేఆర్ గారు ఏంటంటే బాగా బీపీ పెంచుకొని, అసలు బైబిల్ ఏంటి, సనాతన ధర్మంలో కూడా గ్రంథాలు అంటే వేదాలు, ఉపనిషత్తులు విగ్రహారాధన చేయొద్దని చెప్తున్నాయి అని కొన్ని రిఫరెన్స్లు ఇచ్చారు. ఆయన బీపీ పెంచుకోవడంలో అర్థం ఉందండి. ఎందుకంటే ఈ మూత్రం పోయడాలు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు, సబ్జెక్ట్ మాట్లాడితే బాగుంటుంది. అది మరి రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడారా, అంతకుముందు ఒక పాస్టర్ మాట్లాడారా, సబ్జెక్టు కరెక్షన్. సో మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. మా వికేఆర్ గారు ఎలా బీపీ పెంచుకున్నారు, ఆయన చెప్పింది ఎట్లా తప్పో మనం ఈ వీడియోలో చూద్దాం. సో ముందుకెళ్దాం ప్రేక్షకులు.
లేదా అశుద్ధం తింటారు, మనుషుల మలం తింటారు. కాబట్టే మతోన్మాదం తలకెక్కిన వాడు ఎవడి నోట నుండైనా మంచి మాట రాదు అని చెప్పడానికి ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి.
సో పనికిరాని మాటలు మాట్లాడొద్దు అంటున్నారు. వికేఆర్ నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు పనికిరాని మాటలు మాట్లాడే పాస్టర్లను ఏం చేద్దాం, వీళ్ళు ఏం తింటున్నారు అది కూడా నువ్వు చెప్పాలి నాయన. ఎందుకంటే ఎవరు హిందువులు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడతారని కాదు, నీ పాస్టర్లలో ninety nine point nine percent ఈ బ్యాచే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు కూడా అనేకసార్లు మాట్లాడావు. సో ఎనీవే మనం ముందుకెళ్దాం.
విగ్రహారాధనను వ్యతిరేకించే ప్రతి క్రైస్తవుడు చర్చిలో ఉన్న యేసు విగ్రహాల మీద ఏం పోయాలట? ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు, ఈ గే గాడు,
సో ఇలా చెప్తాడు ఆయన, ఆవేశాన్ని పెంచుకోవడంలో అర్థం ఉందిలేండి. సో మనం ముందుకెళ్దాం.
చుట్టూ ఉన్న ప్రజలందరూ విగ్రహారాధికులు కదా, మరి తనను అంగీకరించిన వారికి తప్ప మిగిలిన వారికి ఎప్పుడైనా చెప్పినట్టుగా గాని, విగ్రహారాధన చేసిన వారిని మీరు చేసేది తప్పని గాని దేవుడు ఆనాటి జనాంగాలు, ఇశ్రాయేలు కాని జనాంగాలు ఉన్న వారికి ఏమైనా చెప్పాడా? ఈనాటి క్రైస్తవులు కాని వారికి ఏమైనా
మంచి పాయింట్ చెప్పాడు వికేఆర్. ఒకటేంటంటే బైబిల్ అనేది అసలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న ఎవరికి సంబంధం లేదు ఆ బుక్తో. అది కేవలం ఆ పన్నెండు తెగల యూదులకు మాత్రమే సంబంధం. అందుకే మోషే కానీ ఈ అహరోన్లు వీళ్ళనందరినీ ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకెళ్ళి పాలు తేనె ప్రవహించే దేశానికి తీసుకెళ్తా అంటాడు. మరి అందరి దేవుడు అయితే కేవలం ఆ పన్నెండు మంది తెగల్ని ఎందుకు తీసుకెళ్ళాడు? ఆలోచించాలిగా. ఆ ఆలోచన వీళ్ళకి రాదు. అక్కడికి వచ్చేసరికి ఆలోచన మొత్తం బ్లాక్ అయ్యి కామన్ సెన్స్ పోయి ఫ్రిడ్జ్లో కూర్చుంటుంది. సో ఈ బైబిల్ పాత నిబంధన మొత్తం కూడా పన్నెండు తెగలకే, అసలు వేరే వాళ్ళకి సంబంధమే లేదు. ఆ విగ్రహారాధన చేయొద్దని వాళ్ళకి మాత్రమే చెప్పాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే మనం చరిత్రలోకి వెళ్ళామనుకోండి, ఎల్లికి యెహోవాకి రూపాలు ఉన్నాయి, వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. మరి ఈ విగ్రహాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వికేఆర్ వాళ్ళకు విగ్రహాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అంతేకాదు యెహోవాకు ఒక భార్య కూడా ఉంది, అషరోత్తు అంటారు. సో ఎల్లు ఎల్లుకు రూపం ఉంది, యెహోవాకు రూపం ఉంది, అషరా కూడా రూపం ఉంది. ఈ అషరా యెహోవా పెళ్ళాం. మరి వీళ్ళకు రూపం ఉంటే విగ్రహాలను ఎందుకు ఆరాధించొద్దు అని అంటున్నాడు బైబిల్లో? అంటే బైబిల్ రాసేవాడు ఏం చేశాడంటే తర్వాత కాలంలో మొత్తం కుకప్ చేశాడు బైబిల్ని. ఎందుకంటే ఇప్పుడు యెహోవాని చూపెట్టాలనుకోండి, యెహోవాకు ఒక రూపం ఉందంటే ఆ రూపాన్ని చూపెట్టాల్సి వస్తుంది. రూపాన్ని చూపెడితే ఈ బొమ్మలన్నీ బయటికి వస్తాయి, విగ్రహాలన్నీ బయటికి వస్తాయి. సో వీళ్ళు ఏం చేశారు, రూపం లేదు యెహోవాకి, రూప్ అంటే విగ్రహాన్ని పూజించొద్దు అని అవన్నీ పాతి పెట్టారు. కానీ ప్రాబ్లం ఏమైందంటే ఆర్కియాలజీలు ఉన్నారు కదా, వాళ్ళు తూతూ ఉంటారు, తూవంగానే ఇవి విగ్రహాలన్నీ బయటపడ్డాయి. సో ఇలా బండారం అంతా బయటపడి యూదులే ఈ యూదా మతాన్ని నమ్మట్లా, క్రైస్తవులు చాలామంది బయటికి వస్తున్నారు. సో అట్లా జరుగుతుంది వీకేఆర్. మరి నీకేమో బైబిల్ తప్పించి, బైబిల్లో కూడా సంపూర్ణ జ్ఞానం లేదు నీకు, కొద్ది కొద్దిపాటి తెలుసు నీకు, బైబిల్ హిస్టరీ తెలియదు, ఆర్కియాలజీ తెలియదు. కాబట్టి ఇక నువ్వు తప్పుడు మార్గంలో ఉన్నావు. సరే, ఈయన ఏమంటున్నాడో చూద్దాం. ఖచ్చితంగా విగ్రహారాధన తప్పని వీళ్ళు రాసుకున్నారు బైబిల్లో, కానీ మాకెందుకు సంబంధం అది, మాకు సంబంధం లే. కానీ పాస్టర్లా పనిచేస్తున్నారు. పాస్టర్లు ఏం చేస్తున్నారంటే హిందువుల దగ్గరికి వచ్చి విగ్రహంలో దేవుడు ఉండడు, విగ్రహారాధన చేయొద్దని హిందువులకు చెప్తున్నారు. అందుకు రాధా మనోహర్ దాస్ గారు అలాంటి మాటలు మాట్లాడారు. సో నువ్వేం చెయ్యాలి అంటే ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాలి. దుర్మార్గులారా, పాస్టర్లారా, మతోన్మాదులారా, విగ్రహారాధన చెయ్యడం తప్పు అని హిందువులకు చెప్పొద్దు అని నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఓకేనా? సో నెక్స్ట్ మనం ముందుకెళ్దాం.
చెప్పాడా? బైబిల్ని ఎవరైతే స్వీకరిస్తారో, బైబిల్ని ఎవరైతే అంగీకరిస్తారో, దేవునిని యేసుని ఎవరైతే విశ్వసించి రక్షకుడికి అంగీకరిస్తారో వారు ఎలా జీవించాలో అది నేర్పించాడు.
ఇక సోది చెప్తాడు.
అందులో భాగంగా తన పిల్లలైన వారు దేవుని యొక్క
అసలు యెహోవాకి యేసు అనే క్యారెక్టర్ గురించి తెలుసా? యెహోవాకి తనకు కొడుకు వస్తాడని తెలుసా? అసలు పాత నిబంధనలో ఉందా? ఎక్కడ లేదు పోయి. ఎందుకంత బీపీ పెంచుకుంటావు? నీకేమో అరకొర జ్ఞానం, అది కరెక్ట్ తెలీదు. సరే విందాం ఈయనేమంటాడు.
చూడొద్దు, దేవుని మహిమను విగ్రహ రూపంలో మార్చొద్దని తన పిల్లలకు చెప్పాడు తప్ప అన్యులకు చెప్పలేదండి.
అదేనండి, పన్నెండు తెగలకే చెప్పాడు. అసలు నీకు నాకు సంబంధం లేదు బైబిల్తో, నువ్వేమో అది నాదనుకొని అక్కడ కొట్టుకుంటున్నావు. ఏం చేస్తాం?
ఈ రోజు విగ్రహారాధన తప్పు అని క్రైస్తవులకు మేము చెబుతున్నాం, అన్యజనులకు ఏమి చెప్పడం లేదే, హిందువులు ఏమి తప్పు పట్టడం లేదే. దేవుడు
ఇది తప్పు ఇది. ఎందుకంటే చాలామంది పాస్టర్లు చెప్తున్నారు హిందువుల దగ్గరికి వచ్చి విగ్రహారాధన తప్పు అని. ఇదే కాదు, ఇదే క్రైస్తవులు మతం మారిన వాళ్ళు రోమ్లో అనేక దేశాలలో పోయి విగ్రహాలను విరగొట్టారు. ఎక్కడ? అమెరికాలో, ఆఫ్రికాలో, ఇండియాలో ఇండియాలో కూడా అనేక గుళ్ళు గోవాలో విరగొట్టారు. సో నీకు చరిత్ర తెలియదా? ఏ వీకేఆర్, నీకు చరిత్ర తెలియదు, ఏం తెలీదు. వాళ్ళు మా జోలికి రాకుంటే మేము ఈ మాటలు మాట్లాడం కదా. వాళ్ళు మా జోలికి వస్తున్నారు కాబట్టి బహుశా రాధా మనోహర్ దాస్ గారు అలా మాట్లాడారు. మరి
కూడా అన్య జనులు వారు ఏమి ఆరాధిస్తారో వారి జోలికి వెళ్ళలేదండి దేవుడు. వారు ఎప్పుడు ఆయనను అంగీకరిస్తారు.
ఆయన వెళ్ళాడు, ఎందుకంటే ఆయన క్లారిటీ ఉంది. కేవలం ఈ యెహోవా అనేటైనా పన్నెండు తెగలకే కాబట్టి ఆయన ఎవరి జోలికి వెళ్ళడు. పోతే విగ్రహారాధన చేసిన యూదులని వేశ్యాపుత్రులని తిట్టాడు. మరి అది మర్చిపోయినట్టున్నావు, బైబిల్ చదివావా లేదా? ముందుకెళ్దాం.
అప్పటి నుండే తన ఆధీనంలోకి వచ్చినప్పటి నుండే విగ్రహారాధన అనే దాని జోలికి వెళ్ళొద్దని చెప్పాడు. అలా మీలో ఎవరు ప్రేరేపించినా ప్రేరేపించిన వారు వారి కన్న తల్లైనా కన్న తండ్రి అయినా తోడబుట్టిన వాడైనా ఎవరైనా రక్త సంబంధమైనా సరే వాడిని చంపమన్నాడు. ఎందుకంటే ఆ
ఏసై నీ చెయ్యి ముందు పడాలన్నాడు. ఇది కరెక్టే చెప్పావులే.
మనది కాదు, ఇది అన్యజనులది. దేవుని ఆలోచనలో ఉన్నవారు విగ్రహారాధన చేయకూడదు, విగ్రహారాధన తప్పు అని తన బిడ్డలకు చెప్పాడు దేవుడు. ఈరోజు నీ నమ్మకాలను ప్రజల మీద రుద్దేసి ప్రజలను అమాయకులు చేసి భారతదేశ ప్రజలను తరతరాలుగా నాశనం చేసేయచ్చు. మీరు నాశనం చేసేసారు. నీ నమ్మకాలు తప్పని అనకూడదు.
ఇక్కడ ఇక ఇంతవరకు తప్పుడు మాటలు మాట్లాడొద్దు అన్నాడా, ఇప్పుడు మాట్లాడుతున్నాడు చూడండి. హిందువులు హిందువులని తప్పుదారులు పెట్టారంట. ఎవరు పెట్టారు? నువ్వు తప్పుదారిలో ఉన్నావు గారు. నువ్వు ఆ మ్లేచ్ఛ మతంలో ఉండి నాశనం అయిపోతున్నావు. నువ్వు నాశనం కాకుండా అందరినీ నాశనం చేస్తున్నావు. సనాతన ధర్మం ఒకటే కరెక్టు, మిగతా అన్ని ఫేకు. అది నేను చెప్తున్నా విను.
ఓకే అనుకున్న కాసేపు నీ నమ్మకం తప్పని అనకూడదు. మరి నువ్వు చేస్తున్నది ఏంటి? ఐదారు సంవత్సరాలుగా ఈ సమాజంలో ఈ భారతదేశంలో క్రైస్తవులు నిత్యము దూషిస్తున్న క్రైస్తవ నమ్మకం
నువ్వు మా దగ్గరకు వస్తున్నావు కాబట్టి తిడుతున్నారా. ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో నీ చర్చిలో కూర్చొని నీ వాళ్ళకి చెప్పుకున్నావు అనుకో, నీ జోలికి ఎవడు వస్తాడు? ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో కూర్చొని పూజ చేసుకున్నావు అనుకో, నీ జోలికి ఎవడు వస్తాడు? ఎవడు రాడు. నువ్వు రోడ్ల మీద పడి నా దేవుడే నిజం అంటే కూర్చోబెట్టి తంతారు, అడుగుతారు. నీకు దమ్ముంటే జవాబులు చెప్పు, దమ్ము లేకుంటే ఇంట్లో కూర్చో. ఏంది వీకేఆర్ అది కథ.
నువ్వు వ్యతిరేకిస్తున్నావు. నువ్వేం చేయాలి? రాజ్యాంగ ప్రకారంగా ఉరి తీసేయాలరా నిన్ను. నిన్ను ఉరి
అరే నువ్వు మా దగ్గరకు వస్తే నిన్ను ఉరిదీయాలి వీకేఆర్. నువ్వు రాకుండా నువ్వు ఇంట్లో కూర్చో, నిన్ను ఎవడు అడుగుతాడు? ఇప్పుడు క్రైస్తవులు పాస్టర్లు అందరూ వాళ్ళ చర్చిలలో కూర్చొని ప్రార్థనలు చేసుకుంటే హిందువులు ఎవడు మీ జోలికి వస్తాడు? మీరు హిందువుల దగ్గరకు వచ్చి మాది తప్పంటే రియాక్షన్ వస్తుంది అక్కడ. అది తెలుసుకో. అసలు విషయం మర్చిపోయి సొల్లు కబుర్లన్నీ చెప్తావు.
తీసేయాలరా సన్నాసి. విగ్రహారాధన తప్పు అని బైబిల్ కాదురా చెప్పింది. నువ్వు నమ్మిన నీ ప్రామాణిక గ్రంథాలు, నీ మూల గ్రంథాలు, వేదాలు చెప్పారా బాడుకో. నీకు తెలుసా?
తిట్లు. ఈయన వేరే వాళ్ళకి నీతులు చెప్తాడు, ఈ ఈయనకు బూతులు, వేరే వాళ్ళకి నీతులు చెప్తాడు. అది కథ.
రామాయణం తెలీదు, భారతం తెలీదు, భాగవతం తెలీదు, వేదాలు తెలియవు, బ్రతక
వీడికి అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలుసు, నీకు బైబిలే తెలీదు. నువ్వు వచ్చి మమ్మ మా మమ్మల్ని అడుగుతావు. ఇప్పుడు రాధా మనోహర్ దాస్కి ఏం తెలుసో ఆయన చెప్తాడు.
కానీ నువ్వేమంటున్నావు? మీకేం తెలియదు అంటున్నావు. మరి నీకేం తెలుసు? నీకు కనీసం బైబిల్ అన్నా తెలుసా? ఏమో పిచ్చోడు.
వచ్చి నాలుగు మాటలు మాట్లాడుతూ నాలుగు పద్యాలు చెప్తూ అడుక్కు తింటూ ఊరు ఊరు తిరుగుతున్నావు. వేదాలే చెప్పాయి చూడు.
నువ్వు అడుక్కు తినట్లేదా పేటిఎంలో పెట్టుకొని? నాకు నాలుగు లక్షలు కావాలి, నాకు ఐదు లక్షలు. అరే వీకేఆర్, అడుక్క తిననోడే ఎదుటోడికి పేర్లు పెట్టాలి. నువ్వు అడుక్క తిని ఆయన తింటున్నాడని ఎట్లా పేర్లు పెడతావు చెప్పు? నీ నీకు మెంటల్ బ్యాలెన్స్ లేదురా బాబు, నీకు నీకు ఆవేశంగానే ఆలోచన లేదురా నాయన నీకు.
ఉపనిషత్తు చతుర్థ గ్రంథం ఐదవ శ్లోకం ఇక్కడ
ఇంకా చదివి వినిపిస్తాడు చూడండి, విందాం.
రాయబడిందంటే సంస్కృత శ్లోకానికి ఉన్న ఆ తాత్పర్యము,
అనువాదం చదువుతాడు కానీ కొన్ని పదాలను అక్కడ మిస్ అవుతాడు. ఎందుకంటే అనువాదాలు చదివిన వాళ్ళు సంస్కృత పదాలు చెక్ చేసుకోరు, చదివేసి అదే నిజమని తీసేసుకుంటారు. ఏం చదువుతున్నాడు ఇందాం?
లోపాలున్న నన్ను వదిలిపెట్టి బయట ఉన్న శివుణ్ణి ఎవరు సేవిస్తారో వాడు అరచేతిలో ఉన్న అన్నం ముద్దను వదిలి మా చేతిని నాకినట్టే. నిజమైన యోగులు నిత్యం తమలో ఉన్న శివుణ్ణి ఉపాసిస్తుంటారు కానీ బయట ఉన్న శివుడి విగ్రహాన్ని కాదు. వెతుక్కో, గ్రంథ జ్ఞానం ఉంటే వెతుక్కోపోయి.
ఏమన్నాడు? యోగులు అన్నాడు. యోగులు ఎవరండి? యోగులు అంటే ఎవరు? యోగులంటే ఒక ఆధ్యాత్మిక స్థాయికి వెళ్ళిన వాళ్ళు, గృహస్థులు కాదు. ఈ శ్లోకం చెప్పబడింది అందరికీ కాదు. వికేఆర్, తెలుగు చాలా వీక్ నువ్వు. ఈ శ్లోకం చెప్పబడింది అందరికీ కాదు, యోగులకు. యోగులకు ఏం చెప్తున్నాడు? నువ్వు ఎక్కడో శివలింగాన్ని పూజించకు, అందరిలో దేవుణ్ణి చూడు అని యోగులకు చెప్తున్నాడు అయ్యా వికేఆర్. నువ్వేమో తెలుగులో పూరాయే, నీకు బైబిలే తెలీదాయే, నీకు ఉపనిషత్తులు ఎట్లా తెలుస్తుంది చెప్పు? కొంచెం చదువు, అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. నేను స్క్రీన్ షాట్ కూడా పెడతాను మీకు. అక్కడ యోగుల గురించి చెప్పబడిన శ్లోకం అది. అది అందరికీ అప్లై కాదు, కేవలం యోగులకు చెప్తున్నాడు. అందుకే మీరు చూస్తే ప్రేక్షకులు, యోగులు కానీ సన్యాసులు కానీ ఇలాంటి వాళ్ళు ఎప్పుడు గుడికి రారు. వాళ్ళు ఏం చేస్తారంటే అడవులలో తపస్సు చేసుకుంటారు. అడవిలలో ఏ విగ్రహాలు ఉండవు. అక్కడ ఎందుకు తపస్సు చేసుకుంటారు అంటే ప్రశాంతంగా అంతటా ఉన్న ఆ పరమాత్మని చూస్తారు వాళ్ళు. అందుకే నీలో నాలో అన్నిటిలో పరమాత్మని చూస్తారు. ఆ పరమాత్మ సర్వవ్యాపి అని వాళ్ళు అనుకుంటారు. అది ఇక్కడ చెప్పబడిన శ్లోకం. కానీ ఈ క్యాండిడేట్కి దీన్ని ఎలా అర్థమైంది? అర్థం కాలే. చదివాడు కానీ అర్థం కాలే, అది ప్రాబ్లం. క్రైస్తవులతో అదే ప్రాబ్లం, చదువుతారు కానీ అర్థం కాదు.
హైందవ సహోదరులారా, బైబిల్ చెప్పింది విగ్రహారాధన తప్పని మీరు అనుకుంటున్నారేమో. బైబిల్ మాత్రమే కాదు, మీరు నమ్మిన ఇప్పుడు లేవో మీ చేతిలో ఉన్నాయో లేవో ఆ ప్రామాణిక గ్రంథాలలో, ఉపనిషత్తుల్లో, వేదాలలో ఉన్న ఈ సంగతులు గమనించండి. విగ్రహారాధన తప్పు అని మీ గ్రంథాలే చెబుతున్నాయి. బైబిల్
చెప్పలేదురా నాయన, అది యోగులకు చెప్పిండ్రు, అందరి కోసం కాదు ఆ శ్లోకం. మళ్ళోసారి చెప్తున్నా, ఈ శ్లోకము అందరి కోసం కాదు, కేవలం యోగుల కోసమే, వాళ్ళకే చెప్తున్నాడు. అందరిలో చూడడం మీరు నేర్చుకోండి పరమాత్మని అని చెప్తున్నాడు. అలా చూడకుంటే అరచేతిలో ఉన్న ముద్దని వదిలి మోచేతి మీద ఉన్న నీళ్లు నాకినట్టు అని యోగులకు చెప్తున్నాడు, అందరికి కాదు. కంటెక్స్ట్ ఉంటుంది ప్రతిదీ. ఇప్పుడు మత్తయి సువార్తలో ఇది ఎమ్మాన్యుయల్ ఎమ్మాన్యుయల్ అని మత్తయి రాస్తాడు. బట్ యాక్చువల్గా కంటెక్స్ట్ ఏంటి? ఏషియాకి లింక్ చేస్తాడు. కానీ ఏషియా కంటెక్స్ట్ ఏంది? అది టోటల్గా వేరు. దీన్ని లింక్ పెట్టారు, ఇది కంటెక్స్ట్ కాదు. కంటెక్స్ట్ కానిది లింక్ పెట్టడం ఏమవుతుంది తెలుసా? దాన్ని ఇన్ఫార్మల్ ఫ్యాలసీ అంటారు. నీకు సబ్జెక్ట్ తెలియదు కదా, డిబేట్ రూల్స్ కూడా తెలియదు, అది నీతో ప్రాబ్లం.
కాదు, బైబిల్ మాత్రమే కాదు. వ్యాఖ్యానం అసలు ప్రతిమలు అనేవి మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. ఎవడు తన ఆత్మగా అపూర్వం, అపరం, సత్యం, ఘన ఆనందమయమైన పరబ్రహ్మను చూశాడో వాడే పరబ్రహ్మను దర్శించిన వాడు. ఇంకొక మాట చూపిస్తాను చూడండి.
సో అక్కడ కింద ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నో దాన్ని చదివి చెప్తున్నాడు. అది ఎక్స్ప్లెనేషన్ రా నైనా. ఎక్స్ప్లెనేషన్ ఎవరికి పడితే వాడు రాసుకోవచ్చు. శ్లోకం ఏం చెప్పింది అది ముఖ్యం. సో దర్శనోపనిషత్తు అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ వస్తాడు చూడండి,
మైత్రేయ ఉపనిషత్తులో రెండవ ఏడవ మంత్రం, భక్తుడైన వాడు రాతితో చేసిన దేవతా విగ్రహాలను, లోహముతో చేసిన దేవతా విగ్రహాలను, మణులతో చేసిన దేవతా విగ్రహాలను, మట్టితో చేసిన దేవతా విగ్రహాలను, ఇతర ఏ పదార్థాలతోనూ దేవుళ్ళు దేవతల విగ్రహాలను చేసుకోకూడదు, వాటిని పూజింపకూడదు.
మైత్రేయోపనిషత్తు.
బైబిలే చెప్పిందని
సో ఇక్కడ మళ్ళీ మిస్ అయ్యాడు, ఎందుకంటే ఈ శ్లోకంలో కూడా యోగుల గురించి సన్యాసుల గురించి చెప్పిన శ్లోకం ఇది. ఈయన వచ్చి అందరికి అప్లై చేస్తున్నాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక స్థాయి అని ఉంటుంది వికేఆర్. కొందరు ఆధ్యాత్మిక స్థాయికి వెళ్ళి వాళ్ళు అంతటా పరమాత్మని చూడగలరు, వాళ్ళకు చెప్తున్నారు విగ్రహాలు పెట్టుకోకండి అని వాళ్ళకి చెప్తున్నాడు. అర్థమైందా? కంటెక్స్ట్ యోగినః అని అక్కడ ఉంటుంది, చూసుకో. నీకు తెలుగు అనువాదం కాదు, సంస్కృతంలో ఉన్న శ్లోకం చూసుకో, అక్కడ యోగిన అని కనపడుతుంది. ఓకేనా? యా, నెక్స్ట్ వెళ్దాం. ఏమంటాడు?
ఏడుస్తారేంట్రా మీరు? బైబిల్ మాకు మాత్రమే చెప్పింది. తన బిడ్డలైన వారికి బైబిల్ కలిగిన వారు విగ్రహారాధన చేయకూడదు తప్పు.
నువ్వు బైబిల్ బిడ్డవు కాదురా నాయనా, నువ్వు ఇండియన్వి.
యెహోవా బిడ్డలు పన్నెండు తెగల వాళ్ళు, వాళ్ళు యూదులు, నీకు వాళ్ళకి సంబంధం లేదు. ఆ నల్లట్ట బుక్కికి నీకు సంబంధం లేదురా నాయన, నీకు అర్థమైతే లేదు.
ఏ రూపంలోనూ నా మహిమను చూడకూడదు, నా రూపము చేయకూడదు, పైన ఆకాశం అందు గాని క్రింద భూమి అందు గాని భూమి క్రింద దేని అందు గాని రూపము చేసుకోకూడదని మాకు మాత్రమే
నీకు కాదు, ఇజ్రాయేలీలకు చెప్పాడు రా నాయన. ఆ ఇరవై అధ్యాయము నిర్ నిర్గమకాండం చూసుకో, అక్కడ చూసుకో. యూదులకు పన్నెండు తెగలకు మాత్రమే చెప్పింది అది, అందరికి కాదు, నీ కాదు,
చెప్పింది బైబిల్. కానీ మీ గ్రంథాలు విగ్రహారాధన చేస్తున్న మీకు చెబుతున్నాయి. చూడండి, ఇప్పుడు మీ గ్రంథాలు అనుసరించేవారైతే విగ్రహారాధన మానండి.
యోగులకు రా నాయన.
ఇప్పుడు చెప్పండి, ఈ మైత్రేయ ఉపనిషత్తు గాని లేదా ఈ దర్శనోపనిషత్తు గాని రాజ్యాంగ ప్రకారం ఇప్పుడు మాట్లాడమ్మా. ఇంకో మాట ఇదిగోండి, ఈశావాసోపనిషత్తట
ఈశావాస్య ఉపనిషత్తు అని ఉంటుంది. ఇది కానీ లేకుంటే శుక్ల యజుర్వేదం నలభై అధ్యాయం కానీ ఆల్మోస్ట్ సేమే, మంత్రాలు కూడా సేమేనండి. సో మనం ఒకటి చూస్తే సరిపోతుంది. సో ఒకటి చూద్దాం.
పన్నెండవ మంత్రము తాత్పర్యము, ఎవరైతే ఈ ప్రకృతిని పూజిస్తున్నారో వారు గాఢమైన అంధకారంలోనికి ప్రవేశిస్తారు. అలాగే హిరణ్య గర్భుని పూజించేవారు అంతకంటే మించిన కటిక చీకటిలోనికి ప్రవేశిస్తారు. అంటే
సో ఇక్కడ రెండు ఉంటుంది, సంభూతి అసంభూతి అని రెండు పదాలు ఉంటాయి. సో కొందరు ఎలా అనువాదం చేశారు అంటే అసంభూతి అంటే వ్యక్తం కానిది, ప్రకృతి అన్నట్టు ఇట్లా అనువాదాలు చేశారు. సో సంభూతి సంభూతి అసంభూతి అనే పదాలు ఉంటాయి. సో ప్రకృతిని పూజించడం అని కొందరు ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. అలాగే హిరణ్య గర్భుడు అంటే అవ్యక్త రూపంలో ఉన్న పరమాత్మ, ఆయనను పూజించినా నరకానికి వెళ్తారు. సో ఇప్పుడు ఏమర్థమైంది వీకేఆర్ దీన్ని బట్టి నీకు? అంటే అవ్యక్త రూపంలో అంటే రూపం లేనోడిని పూజిస్తే కూడా నరకంలో పడతారు. మరి నువ్వు చెప్పు వీకేఆర్, యెహోవాకి రూపం ఉందా? యెహోవాకి రూపం ఉందా? సో సరే, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఫస్ట్ పార్ట్లో చదివావు, ప్రకృతిని పూజిస్తే నరకం అన్నావు. మరి యెహోవా అవ్యక్తం అనుకుందాం, అవ్యక్తాన్ని పూజిస్తే కూడా నరకమే కదా. ఇక్కడ మొదటి భాగంలో నువ్వు చదివి వినిపించావు, వ్యక్తమైనవి ప్రకృతిని పూజిస్తే నరకం అన్నావు. మరి యెహోవానేమో అవ్యక్తం అనుకుందాం, అంటే హిరణ్య గర్భుడు టైప్ అనుకుందాం. హిరణ్య గర్భుడిని పూజించినా ఇంకా ఘోరమైన నరకం కదా. మరి యెహోవాని పూజిస్తే కూడా నరకంలో పడతారు కదా వీకేఆర్. మరి బైబిల్ దేవుణ్ణి కూడా పూజించొద్దు దీని ప్రకారం. అంటే విగ్రహారాధన కాదు, అసలు రూపం దే లేని దేవుణ్ణి పూజించడం కూడా నరకమే. అర్థమైందా? అర్థం కాలేదా? నువ్వు ఈ వీడియో కనుక చూస్తే ఖచ్చితంగా నీకు లింక్ పెడతా, నీకు ట్యాగ్ చేస్తా, ఈ వీడియో ఒకసారి చూడు. యెహోవాని పూజిస్తే కూడా నరకమే, దాని అర్థం ఇదే నువ్వు చెప్పేది.
నరకంలోకి పోతారు, విగ్రహారాధన చేస్తే నరకానికి పోతారని ఈ ఉపనిషత్తు చెబుతుంది.
సో ఇదే మంత్రము, తొమ్మిదవ మంత్రము, శుక్ల యజుర్వేదం నలభయో అధ్యాయంలో పన్నెండు మంత్రం ఇదే. అయితే ఈ కాంటెక్స్ట్ అర్థం చేసుకోవాలంటే దాని తర్వాత వచ్చే రెండు మంత్రాలండి. దాంట్లో ఎలా ఉంటుంది అంటే నేను స్క్రీన్ మీద రన్ చేస్తాను, మీరు చూసుకోండి. తర్వాత మంత్రంలో ఏముంటుందంటే ఒకదానిని పూజిస్తే ఒక విధమైన ఫలితము, ఇంకో దాన్ని పూజిస్తే ఇంకో విధమైన ఫలితము అని ఉంటుంది. ఇంకా కిందికి వస్తే ఈ రెండు తెలుసుకున్నవాడే మోక్షాన్ని పొందుతాడు అని ఉంటుంది. అంటే ఈ మూడు మంత్రాల సారాంశం ఏమిటంటే, అంటే నువ్వు ఒకటే తీసుకున్నావు ఇక్కడ ప్రాబ్లం, అది ఒకటి కాదు, మూడు మంత్రాల్ని కంటెక్స్ట్ పరంగా తీసుకోవాలి. మూడు తీసుకుంటేనే మనకు కరెక్ట్ ఇంటర్ప్రిటేషన్ తెలుస్తుంది. ఈ మూడు మంత్రాల సారాంశం ఏంటంటే ప్రకృతిని పూజించవచ్చు, నిరాకార పరబ్రహ్మాన్ని పూజించవచ్చు, ఒక్కో దాని వల్ల ఒక్కో ఫలితం. ఈ రెండుటిని గనక తెలుసుకునే జ్ఞానం నీకుంటే అప్పుడు నువ్వు మోక్షాన్ని పొందుతావు. సో వేదం కానీ ఉపనిషత్తు కానీ విగ్రహ ఆరాధన చెయ్యకూడదని ఎప్పుడు చెప్పాలా వికేఆర్. విగ్రహారాధన చెయ్యకూడదు అని వేదము ఎప్పుడు చెప్పలేదు. సో నువ్వేం చేశావంటే గూగుల్కి వెళ్ళి అక్కడ ఏదో వెబ్సైట్లు చూసి, లేదంటే ఎవరో మీ పాస్టర్లు ఉంటారు కదా, మీ హయ్యర్ అప్స్ ఉంటారు కదా, వాళ్ళు పంపించే మంత్రాలను తీసుకొని చదివేసి అప్పగించేసావు. అట్లా ఉండదు వికేఆర్. ఉపనిషత్తులు వేదాలు అర్థం చేసుకోవాలంటే బుర్ర కావాలి. ప్రాబ్లం అంతా మీది అదే, మీ బుర్రను ఫ్రిడ్జ్లో పెట్టి కూర్చున్నారు మీరు. ఎప్పుడైతే బైబిల్ మీ చేతికి వచ్చిందో మీ బ్రెయిన్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళింది. సో అది వికేఆర్ అసలు కథ. సో ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకున్నాను ప్రేక్షకులు, కానీ నాకు టైం దొరకలే. ఇక ఈరోజు అనుకున్నాను ఇది పెండింగ్ ఉంది, నా ముందే ఉంది, నేను చేయట్లేదని ఈ వీడియో చేశాను. సో ఒకటి నేను అంటానండి, ఇలా మూత్రాలు పోయడం అది పోయడం ఇలాంటి మాటలు అయితే మాట్లాడకూడదు. వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ విగ్రహ ఆరాధన చెయ్యకూడదని ఎప్పుడు చెప్పాల, శుభ్రంగా చెయ్యొచ్చు. అందుకే మనకు పురాణాలలో కానీ ఇతిహాసాలలో కానీ గుళ్ళ ప్రస్తావన కనపడుతుంది. ఆగమ శాస్త్రాలు ఉన్నాయి మనకు. ఈరోజు ఎన్నో గుళ్ళు ఉన్నాయి, కోట్ల గుళ్ళు ఉన్నాయి. కొందరు దుర్మార్గులు వచ్చి వాటిని కూల్చారు, మనం మళ్ళీ కట్టుకుంటున్నాం. సో బైబిల్ ప్రకారం విగ్రహారాధన తప్పేమో పాత నిబంధన ప్రకారం, కానీ దాంట్లో కూడా చాలా బొక్కలు ఉన్నాయి. ఎందుకంటే ఒక చోట అబ్రహాం అనుకుంటా, ఎవరో ఇజాక్ అనుకుంటా, శివలింగం లాంటి రాయి మీద నూనె కూడా పోస్తాడు, అది కూడా ఉంటుంది.
అట్లాగే ఇక చాలా బొక్కలు ఉన్నాయిలేండి బైబిల్లో. విగ్రహారాధన వద్దంటాడు, మళ్ళీ కాంట్రడిక్ట్ చేస్తూ ఉంటాడు. సో అది విషయం ప్రేక్షకులు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. వికేఆర్ నువ్వు ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా నాతో నువ్వు డిబేట్కి వస్తావు. విగ్రహారాధన ఉపనిషత్తులలో వేదాలలో లేదని నిరూపిస్తావు, ఓకేనా? సో ప్రేక్షకులు నాకు సెలవు ఇయ్యండి. నమస్తే.